శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జై శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిథివార నక్షత్రాలను గమనిద్దాం. ఈరోజు మాఘశుద్ధ షష్ఠి సోమవారం, అశ్విని నక్షత్రం, శుభయోగం, తైతుల గరజి కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున గృహారంభానికి, గృహప్రవేశానికి, అక్షరాభ్యాసానికి, అన్నప్రాసనకు, విద్యా వ్యాపార ప్రారంభాదులకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. అంటే గృహప్రవేశం, అదే ప్రకారంగా శంకుస్థాపన, అక్షరాభ్యాసం, అన్నప్రాసన, విద్యా వ్యాపార ప్రారంభాలు, వీటికి చాలా చక్కని సుముహూర్తాలు ఉన్నాయి. వీటితో పాటుగా కృషితో కూడినటువంటి కార్యక్రమాలకు, వైద్యానికి, వ్యవసాయానికి, ఉద్యోగ ప్రయత్నాలకు, యజ్ఞయాగాది క్రతువులకు, వ్రాత పనులకు, రిజిస్ట్రేషన్స్కి, వీటన్నిటికి కూడా ఈరోజు ఉండేటువంటి తిదివారాదులు చక్కగా శుభాన్ని అనుగ్రహిస్తున్నాయని చెప్పుకోవాలి. ఇక ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈ రోజున అశ్విని దేవతలను, అదే ప్రకారంగా పరమేశ్వరుణ్ణి, విశేషించి సూర్యనారాయణమూర్తిని, ఈ ముగ్గురిని కూడా ఆరాధన చేయాలి. కారణం ఏమిటి అంటే నక్షత్రం గమనిస్తే ఈ రోజున అశ్విని నక్షత్రం ఉంది. ఈ అశ్విని నక్షత్రానికి ఆధిపత్యం వహించేటువంటి వారు సాక్షాత్తు అశ్విని దేవతలు కనుక ఈరోజు అశ్విని దేవతలను పూజించడం శ్రేయోదాయకం. ఈ అశ్విని ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒక మారు కూడా వస్తూ ఉంటుంది. రోజు కానీ రోజు వీలైనటువంటి వారు ఇలా అశ్విని నక్షత్రం ఉన్నటువంటి రోజున కానీ అశ్విని దేవతలను ఆరాధన చేసినట్లయితే కనుక ఆరోగ్యము ప్రరక్షింపబడుతుంది. ఎవరైతే ఆరోగ్యవంతులైనటువంటి వారు ఉన్నారో వారికి ఆరోగ్యం ఎప్పటికీ అనుకూలంగా ఉంటుంది. అలానే ఎవరైతే ఆరోగ్యం అనుకూలంగా లేక ఔషధాన్ని స్వీకరిస్తూ వస్తున్నారో వారు తీసుకునేటువంటి ఔషధాలన్నీ కూడా చాలా చక్కగా సమర్థవంతంగా పనిచేసి త్వరగా వీరికి ఉండేటువంటి అనారోగ్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగి సంపూర్ణమైనటువంటి దేహదారుఢ్యాన్ని వారు పెంపొందింపజేసుకోగలుగుతారు. మానసిక అనారోగ్యంతో బాధపడేటువంటి వారైనప్పటికీ కూడా అశ్విని దేవతల్ని ఆరాధన చేసినట్లయితే ఆ మానసిక ఆరోగ్యాన్ని వాళ్ళు సొంతం చేసుకోగలుగుతారు. ఒకప్పుడు సూర్యభగవానుడు ఆడగుర్ర రూపంలో ఉన్నటువంటి సంజ్ఞాదేవి దగ్గరికి వెళ్ళి తాను కూడా ఒక మగగుర్ర రూపాన్ని స్వీకరించి ఇద్దరు కూడా సంయోగం చెందినటువంటి సమయంలో జన్మించినటువంటి సంతానం ఎవరైతే ఉన్నారో వారే అశ్విని దేవతలు అని చెప్పని పురాణంలో చాలా విస్తారంగా చెప్పడం జరిగింది. కథ చాలా పెద్దదైనటువంటి కథ, నేను ఊరికనే ఇక్కడ మీకు టూకీగా తెలియజేశాను. అమ్మవారు అలా సంజ్ఞా అమ్మవారు ఎందుకు బడవ రూపాన్ని స్వీకరించవలసి వచ్చింది, అలానే స్వామివారు కూడా ఎందుకు ఈ గుర్రం రూపాన్ని స్వీకరించవలసి వచ్చింది, వీటన్నిటి కూడా దానికి వృత్తాంతాలు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. మొత్తం మీద సూర్యుడి యొక్క సంతానానికి సంబంధించినటువంటి వారు అశ్విని దేవతలు.
కర్మసాక్షి అయినటువంటి సూర్యభగవానుడి ద్వారా ఆవిర్భవించినటువంటి తేజస్సుతో ఆవిర్భవించినటువంటి ఈ అశ్విని దేవతలు దేవతాలోకంలో ఉండేటువంటి వైద్యులు. ఎంతటి గొప్ప వైద్యులు అని అంటే తపస్సంపూర్ణమైనటువంటి చవన మహర్షికి వార్ధక్యాన్ని పోగొట్టి యవ్వనాన్ని అనుగ్రహించినటువంటి వారు ఈ అశ్విని దేవతలు. తమను ఆరాధన చేసేటువంటి వారందరికీ కూడా అమోఘమైనటువంటి బలాన్ని అనుగ్రహిస్తూ ఉంటారు. వీరి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే భూత భవిష్యత్ వర్తమానములను తెలుసుకోగలిగేటువంటి జ్ఞానం కూడా ఉంటుందనటానికి సంకేతం మనకి నకుల సహదేవుల యొక్క వృత్తాంతంలో కూడా కనబడుతుంది. ఈ అశ్విని దేవతల యొక్క అంశతో జన్మించినటువంటి వారే పాండవుల్లో చిట్ట చివరిగా ఉన్నటువంటి నకుల సహదేవుడు. అందులో సహదేవుడు జ్యోతిష్ శాస్త్రంలో గొప్ప దిట్టైనటువంటి వాడు. అతనికి ఎప్పుడు కూడా భవిష్యత్తును తెలుసుకోవడానికి కావాల్సిన జ్ఞానం పరిపూర్ణంగా ఉండేది అనేది మనకి భారతంలో తెలియవస్తున్నటువంటి అంశం. అటువంటి ఈ అశ్విని దేవతలకి సంబంధించినటువంటి స్తవాన్ని ఈ రోజున మనం పారాయణ చేసినట్లయితే కనుక అశ్వినుల యొక్క అనుగ్రహానికి మనం పాత్రలంగా కాగలుగుతాం. మరి ఈ అశ్విని స్తోత్రం ఎక్కడ లభిస్తుంది? ఇవాళ రేపు మనకి సోషల్ మీడియా చాలా విస్తృతం అయిపోయింది. చక్కగా మీరు దాంట్లోకి వెళ్ళి గూగుల్లో మీరు అశ్విని దేవతా స్తోత్రం అని టైప్ చేసినా కూడా ఈ స్తోత్రం వచ్చేస్తుంది. చక్కగా దాంట్లో మీరు డౌన్లోడ్ పెట్టుకొని రోజు దీన్ని పారాయణ చేయవచ్చు. ఒకవేళ మీరు ప్రతిరోజు పారాయణ చేయలేకపోతే ఇలా అశ్విని నక్షత్రం ఉన్నటువంటి రోజున పారాయణ చేస్తున్నా కూడా మంచి ఫలితాలను సొంతం చేసుకోగలుగుతారు. అలానే రోజు మందులు వేసుకునేటువంటి అలవాటు కలిగినటువంటి వారు ఆ మందులు వేసుకోవడానికి ముందుగా ఒక మారు మనస్సులో అమృతాన్ని, అశ్విని దేవతల్ని, మృత్యుంజయుణ్ణి, గరుత్మంతుణ్ణి మనసా ఒక్కమారు ధ్యానం చేసి, శ్రీ మహావిష్ణువుని ఒక్కమారు ధ్యానం చేసి ఆ మందులు కనుక వేసుకుంటూ వచ్చినట్లయితే మంచి సత్వరమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. అలానే వార విశేషాన్ని అనుసరించి ఈరోజు వారం సోమవారం అయింది కనుక సా ఉమావారం సోమవారం అని చెప్పని, ఉమాదేవితో కలిసి పరమేశ్వరుడు ఉండేటువంటి రోజు సోమవారం అని చెప్పని, అమృతత్వంతో కూడినటువంటి చంద్రకళను తన శిరస్సును కలిగి ఉంటాడు కనుక సోమవారం నాడు కనుక శివారాధన చేసినట్లయితే అమృతత్వ సిద్ధి కలుగుతుందని మనకి శాస్త్ర ప్రవచనాలు ఉన్నాయి కనుక ఈ రోజున శివారాధన చేయటం సత్య ఫలప్రదాయకంగా ఉంటుంది. అందున మాఘమాసం సకల దేవతా ప్రీతికరమైనటువంటి మాసం, అందుకని దీనికి తపోమాసం అని పేరు. ఈ మాసం అంతా కూడా తపస్సు చేసేటువంటి వారందరికీ కూడా అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది కనుక ఈ తపోమయమైనటువంటి జీవనాన్ని గడిపేటువంటి వారందరికీ కూడా విశేషమైనటువంటి మాసం. శివుడు బోధ చేసేటువంటి బోధ ఎప్పుడు కూడా వైరాగ్యాన్ని కలిగి ఉండండి, దేని మీద కూడా అనురక్తిని పెంచుకోకండి అని చెప్పడమే నిజంగా చెప్పేటువంటి శివబోధ. నిజమైనటువంటి శివభక్తులైనటువంటి వారందరూ కూడా అలానే ఉండాలి అని. అందుకనే పరమేశ్వరుడు చూడండి ఆచరించి మరీ చూపించాడు. ఏదైతే ఐశ్వర్యం ఉందో అదంతా కూడా ఇంద్రాది దేవతలందరూ కూడా పంచిపెట్టేశాడు. నవనిధులన్నీ కూడా కుబేరుడికి ఇచ్చేశాడు. సంపద అంతటికి కూడా అధిష్టాన దేవతగా మహాలక్ష్మి నట్టిపెట్టాడు. తాను వెళ్ళి శ్మశానంలో కూర్చున్నాడు. ఎవరికి ఏ విభూతులు కావాలో అవన్నీ కూడా అనుగ్రహించేశాడు. తాను మాత్రం బూడిద పూసుకు కూర్చున్నాడు. ఎవరికి అక్కర్లేనటువంటి శ్మశానాన్ని తన నివాసం చేసుకున్నాడు. ఏమాత్రం శోభస్కరంగా ఉండకుండా ఉండేటువంటి శిశిర ఋతువును తనకి ఇష్టమైనటువంటి ఋతువుగా ఎంచుకున్నాడు. ఎవరికి అక్కర్లేదనుకునేటువంటి అమావాస్యకు ముందు రోజు ఉండేటువంటి చతుర్దశి తిథి ఏదైతే ఆకాశంలో చూసినట్లయితే చంద్రుడు కాంతిహీనంగా ఉంటాడో ఆ తిథిని తాను స్వీకరించుకున్నాడు.
ఇలా వైరాగ్య సంపత్తిని నిరతిని పెంచుకోండంటానికి కావలసిన సంకేతములన్నీ కూడా స్వామి మనకు అనుగ్రహించాడు. ప్రకృతిని అనుసరించే మన మనస్సు ఎప్పుడు కూడా స్పందిస్తూ ఉంటుంది. అందుకని ఈ శిశిర ఋతువులో ఎట్లా అయితే చెట్లన్నీ కూడా ఆకులు రాల్చివేసి మౌడై మహర్షులు ఎలా అయితే నిశ్చలంగా కూర్చొని ఉంటారో అలా నిలబడి ఉంటాయో అలా మన మనస్సు కూడా నిశ్చలమై ఉంటుంది ఇక్కడ. అటువంటి ఈ మాఘమాసాన్ని ఎంచుకున్నటువంటి కారణం పరమేశ్వరుడు ఇదనమాట. ఇక్కడ మహాశివరాత్రి రావడం గల కారణం కూడా ప్రధానమైనటువంటిది ఇదే. అటువంటి మాఘమాసం ఈశ్వరారాధనకు చాలా శ్రేయోదాయకమైంది. మాసము శ్రేయోదాయకమైందే, వారము శ్రేయోదాయకమైందే గనక ఈ రోజున శివారాధన చేయటం మంచిది. అసలు ఎవరైతే ఈ మాఘమాసం అంతా ప్రతిరోజు కూడా శివ కవచ స్తోత్రాన్ని పారాయణ చేస్తారో వారందరికీ కూడా శివుడి యొక్క అనుగ్రహ రక్షణ ఏర్పడుతుందని చెప్పని, నిత్యము కూడా నూట ఎనిమిది ప్రదక్షిణములు చేసేటువంటి వారికి మనస్సులో ఉండేటువంటి కోరికలు నెరవేరుతాయని, అలానే సోమవారాలు కలిగి ఉన్నటువంటి రోజున స్వామికి ఆవు పాలతోటి అభిషేకం చేసినట్లయితే గనక మానసిక ప్రశాంతత ఏర్పడుతుందని చెప్పేటువంటి ప్రమాణ వచనాలను అనుసరించి ఈ రోజు చేసేటువంటి శివారాధన మనకి మంచి ఫలితాన్ని అనుగ్రహింపజేస్తుంది. ఇక తిథి విశేషాన్ని అనుసరించి చూసినట్లయితే గనక మాఘమాసే సితాషష్ఠి వరుణాహ్వా స్మృతాతు సా తస్యాం వరుణమభ్యర్చేద్ విష్ణుం రూపం సనాతనం రక్తైర్గంధాంశుకైః పుష్పైర్నైవేద్య ధూపదీపకైః ఏవమభ్యర్చ విధివత్ యద్యచ్చాభిలుషేన్నరః తతశ్చ ఫలతో లబ్ధ్వా మోదతే తత్ప్రసాదతః అని చెప్పబడినట్లుగా ఈ రోజున కర్మసాక్షి ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యనారాయణమూర్తిని వరుణనామంతో పూజించాలి అని అన్నారు. చైత్రాది పాల్గొన మాసం వరకు కూడా ఉండేటువంటి పన్నెండు మాసాలలో సూర్యుడు ప్రతి మాసం కూడా ఒక విశేషమైనటువంటి నామంతో పిలువబడుతూ ఉంటాడు. అంటే ఆ మాసంలో ఆయన చేసేటువంటి పనిని ఉద్దేశించి ఆ నామము ఆయన దానికి సూచికగా ఉంటుందన్నమాట. ఇక్కడ వరుణనామంతో పిలువబడుతూ ఉంటాడు. అలా వరుణనామంతో పిలువబడేటువంటి సూర్యుడు రథాన్ని అధిరోహించి ఉన్నప్పుడు ఎన్ని కిరణములతో ఉంటాడు, ఆయన రథంలో ఉండేటువంటి దివ్యమైనటువంటి నాగులేమిటి, అక్కడ ఉండేటువంటి ఇంద్రుడెవరు, అక్కడ ఉండేటువంటి మహర్షులు ఎవరు, ఇవన్నీ కూడా విస్తారంగా పురాణాల్లో వర్ణించడం అనేది జరుగుతూ వస్తున్నది. ఇందులో వరుణ శబ్దం చాలా విశేషమైందిగా చెప్తారు. వరాన్ వివృణతో దేవాన్ వరదోహి వరార్థీనాం దాతుం వృంగ్ వరుణో ప్రోక్తోస్తేనాసౌ వరుణ స్మృత అంటుంది సాంబ పురాణం. సూర్యుడికి సంబంధించినటువంటి సమస్తమైనటువంటి విశేషాలను కూడా అందించేటువంటి ఉపపురాణం ఈ సాంబ పురాణం. ఆ సాంబ పురాణంలో వరుణ శబ్దానికి అర్థాన్ని చెప్తారు. ఏమని? తనని ఆశ్రయించి ఉన్నటువంటి వారికి, తను ప్రార్థించేటువంటి వారికి కోరుకున్నటువంటి వరాలన్నీ కూడా అనుగ్రహిస్తాడు గనక సూర్యుడికి వరుణుడు అనేటువంటి పేరున్నది అని అన్నారు. అంటే ఈ రోజున చేసేటువంటి సూర్యారాధన మనకి వరప్రదాయకం అవుతుంది. ఈ మాఘమాసంలో చేసేటువంటి సూర్యారాధన మనకి వరప్రదాయకం అవుతుంది. అందుకని ఈ మాసమంతా కూడా సూర్యుడు ఓం వరుణాయ నమః అంటూ మనందరి చేత కూడా స్తోత్రం చేయబడుతున్నాడు అని చెప్పాను. అంతేనా అంటే వరుణుడు అంటే జలమునకు అధిష్టాన దేవత అనేటువంటి అర్థం కూడా ఉంది. నీటిని అంతా కూడా తన కిరణముల ద్వారా పీల్చుకున్నటువంటి వాడై రాబో వానాకాలంలో తిరిగి పర్జన్యాలను ఏర్పాటు చేసి ఆ పర్జన్యముల మేఘముల ద్వారా నీటిని వర్షింపజేస్తాడు గనక వర్షము మళ్ళీ తిరిగి మనకు అందించడానికి గాను కారకుడై ప్రకాశిస్తూ ఉంటాడు గనక ఈ మాసం నుంచి స్వామి వరుణనామంతో ప్రకాశిస్తూ ఉంటాడు అని చెప్పాను. అటువంటి వరుణనామంతో ఉన్నటువంటి సూర్యుడిని ఈ రోజున ఎర్రటి పూలతోటి, ఎర్రటి గంధముతోటి, ఎర్రటి పళ్ళును నైవేద్యంగా పెట్టి అంతా ఎరుపు ప్రాధాన్యతగా ఆరాధన చెయ్యాలి. ఏవ మధ్య మభ్యర్చ విధివత్ యజ్యచ్చాభిషేన్నరః తతశ్చ ఫలతో లబ్ధ్వా మోదతే త్వత్ప్రసాదతః అని చెప్పబడినట్లుగా ఇలా అర్చన చేయటం వలన ఎవరు ఏ కోరికను కోరుకుంటారో ఆ కోరికలన్నీ కూడా సూర్యనారాయణమూర్తి అనుగ్రహిస్తాడు అని చెప్పని దీనికి ఫలితాన్ని తెలియజేశారు. కనుక ఈ రోజున అశ్విని దేవతల్ని, పరమేశ్వరుని, వరుణనామక సూర్య భగవాన్ని ఆరాధన చేసి తరించదముగా కాని ప్రార్థన చేస్తూ ఈ రోజున్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం. మన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున వ్యాపారస్తులకు వ్యాపారాభిన్నతికి గాను ఉపకరించేటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఇది ఏ వ్యాపారస్తులైనప్పటికీ చేసుకోవచ్చు. అయితే చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికి బాగా మంచి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పని చెప్పుకోవాలి. చిన్నపాటి వ్యాపారాలు మనకి స్టేషనరీలు కానివ్వండి, లేకపోతే కనుక ఏవైతే ఎక్కువగా రాకపోకలు జనాలకి సంబంధించిన ఉండేటువంటి స్టోర్స్ లాంటివి ఏవైతే ఉంటాయో అట్లాంటి వాటి దగ్గర కనుక ఈ పరిహారాలు చేసినట్లయితే చాలా త్వరగా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. కిరాణా షాప్స్ కావచ్చు, సూపర్ మార్కెట్స్ కావచ్చు, లేకపోతే కనుక ఆడవాళ్ళకి సంబంధించినటువంటి బొట్టు బిల్లులు లాంటివన్నీ అమ్మేటువంటి షాప్స్ ఏవైతే ఉంటాయి ఇట్లాంటి వాటికి సంబంధించినవి కావచ్చు, బోటిక్స్ కావచ్చు, ఇట్లా వేటికైనప్పటికి కూడా చిన్న వ్యాపారాలకు సంబంధించిన చోట కనుక చేసినట్లయితే పరిహారం త్వరగా ఫలితాన్ని ఇస్తుంది. చాలా తేలిక కూడా, పరిహారం కూడా పెద్ద కష్టమైంది కూడా ఏం కాదు, చాలా తేలిక. ఏమిటంటే శనివారం ఉన్నటువంటి రోజున ఒక ఐదు తమలపాకులు తీసుకోండి. ఎక్కడ చినిగినవి కానీ పండిపోయినటువంటివి కానీ కాకుండా చక్కగా ఉన్నటువంటి తమలపాకులు ఒక ఐదు తమలపాకులు తీసుకొని వాటిని చక్కగా తుడిచిపెట్టుకోండి. అలానే ఒక ఎనిమిది రావి ఆకులు, ఇవి కూడా అంత చిన్నకుండా నీట్గా ఉన్నటువంటి ఎనిమిది రావి ఆకులు చక్కగా కోసుకొచ్చుకోండి. ఐదు తమలపాకులు, ఎనిమిది రావి ఆకులు, వీటన్నిటిని ఇలా రోల్ చేయండి. రోల్ చేసేసి అంటే ఒక ఆకు మీద ఒకటి, ఒక ఆకు మీద ఒకటి పెట్టి చక్కగా వాటన్నిటిని కూడా రోల్ చేసేసి ఎర్రటి దారంతో వీటిని కట్టండి. ఎర్రటి దారంతో కట్టండి. కట్టి మీ షాపులో తూర్పు వైపు వీటిని వేలాడదీయండి. తూర్పు వైపు షాపుకి తూర్పు వైపు వీటిని వేలాడదీసి ఉంచండి. ఇంతే మీరు చేయవలసింది. ఇలా ఈ కట్టి ఉంచినటువంటి ఐదు తమలపాకులు, ఎనిమిది రావి ఆకులు ఏదైతే ఎర్రటి దారంతో తూర్పు వైపుగా కట్టి వేలాడదీసి ఉంచారో దీన్ని ప్రతి శనివారం కూడా రీప్లేస్ చేస్తూ ఉండండి. ప్రతి శనివారం కూడా తిరిగి మళ్ళీ మారుస్తూ ఉండండి. మళ్ళీ ప్రతి శనివారం ఐదు తమలపాకులు, ప్రతి శనివారం ఎనిమిది రావాకులు తీసుకొచ్చి వాటిని ఎర్రదారంతో కట్టి ఇక్కడ తూర్పు వైపు వేలాడదీస్తూ ఉండండి. పాతది తీసి ఎవరు తొక్కనటువంటి చోట అయినంత వరకు రావి చెట్టు మొదట్లో కానీ లేకపోతే గనక ఏదన్నా నదీ ప్రవాహాలు లేకపోతే నీటి ప్రవాహాలు ఉన్నట్లయితే మంచి నీటి ప్రవాహాలు అయితేనే వాటిలో కానీ వేయండి. ఈ నీటి ప్రవాహాలు ఏవి లేవు, రావి చెట్టు మొదట్లో వేసేస్తూ ఉండండి. ఇలా చేస్తూ రావటం వలన వ్యాపార ఉన్నతిని మీరే చూడగలుగుతారు. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.